24 అవర్స్ కూడా హాస్పిటల్ డోర్లు ఓపెన్ ఉండాలి. ఒక పేషెంట్కి 24 అవర్స్ కూడా హాస్పిటల్ డోర్ ఓపెన్ ఉండే విధంగా మరి మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి శానిటేషన్ కూడా ఒకటి ఇంపార్టెంట్. హాస్పిటల్స్ శానిటేషన్ కూడా మీరు ప్రాపర్గా చూసుకోండి. మరి అదే కాకుండా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించి నేను మీకు ఇంతకుముందు చెప్పినట్టు అవన్నీ ఇరాడికేషన్ ఆఫ్ ఆల్ప్రజోలం అండ్ ఇరాడికేషన్ of గంజాయి, ఇది మీరు చూసుకోవాలి. చూసుకొని స్ట్రిక్ట్గా నాకు కనిపించాలి. మళ్ళీ మీరు వర్క్ చేస్తున్నట్టు నేను కూడా మానిటర్ చేస్తా, నాకు కనిపించాలి. కనిపించే విధంగా మీరు పనిచేయాలి. మళ్ళీ రెవెన్యూ ఆఫీషియల్స్కి సంబంధించి we do not encourage corruption. Corruption బాగా అవుతుందని చెప్పి కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. మరి ఆ విషయంలో మీ ఎంఆర్ఓలు కానివ్వండి, ఎవరెవరు ఉన్నారో స్టాఫ్ అందరు, ఎంపీడీఓలు అందరు కూడా మీరు మీ స్టాఫ్ని అలర్ట్ చేయండి, మీ ఆఫీషియల్స్ని అలర్ట్ చేయండి. ఎక్కడి నుంచి కంప్లైంట్స్ వచ్చినా కానీ మరి దాన్ని ఉపేక్షించేది ఉండదు అని చెప్పి, ఉపేక్షించము అని చెప్పి మరి మీకు తెలియజేసుకుంటూ, అది కాకుండా మెదక్ మున్సిపాలిటీకి సంబంధించి ఈ చౌరస్తాలు బ్యూటిఫికేషన్ ఏదైతే మనం అనుకున్నామో అది as soon as possible ground అయిపోవాలి, ఫిజికల్ వర్క్ స్టార్ట్ చేయాలి. మరి అది కాకుండా PR and R&B department సంబంధించి ఏవైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అన్నీ కూడా ఫిజికల్గా స్టార్ట్ అయ్యి గ్రౌండ్ అయ్యే విధంగా మీరు చూసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటా, ఎంజీఎన్ఆర్ఈజీఎస్ కూడా టాయిలెట్స్ ఏవైతే ఉన్నాయో అవి నాకు చెప్పండి. మీరు ఎవరైతే కట్టడానికి ముందుకు రావట్లేదని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. నేను ఎవరినైనా చూసి వాళ్ళు మంచిగా మంచి క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటూ కట్టే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. సో ఏదున్నా ప్రజల కోసం పనిచేయాలా, only work for the welfare of people, development of Medak. అదే మా అజెండా, అదే మా టార్గెట్, అదే మా ఎయిమ్. కాబట్టి ఈ టార్గెట్ అచీవ్ కావడానికే మరి మనందరం కూడా పనిచేయాలి. మీతో పాటు కలిసి నేను కూడా పనిచేస్తానని చెప్పి మరి ఇంకొకసారి ఈ అవకాశం ఇచ్చినందుకు జిల్లా కలెక్టర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర అధికారులకు, నా ముందు ఉన్నటువంటి సంబంధిత అధికారులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందు ఉన్నటువంటి మీ అందరికీ కూడా ఇంకొకసారి పేరు పేరున మనకు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ఫస్ట్ ఏంటంటే మనం పొలైట్గా మాట్లాడాల్సిన అవసరం చాలా ఉంటుంది. రఫ్గా మాట్లాడుతున్నారని చెప్పి చాలా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు స్ట్రిక్ట్గా హెచ్చరించండి. స్టాఫ్, ఆఫీషియల్స్ అండ్ మీ డాక్టర్స్ ఎవరెవరు ఉన్నారో, పేషెంట్స్ ఎవరు వచ్చినా కానీ మనం పొలైట్గా మాట్లాడాలి. వాళ్ళకి ఏం బాధలు ఉన్నాయో, వాళ్ళు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్ని విధాలు కూడా మరి వాళ్ళకి సపోర్టివ్గా మనం ఉండాలని చెప్పి మరి అదొకటి కోరుకుంటూ, అది కాకుండా నేను మీకు చెప్పడం జరిగింది.
ఒకవేళ బీహార్ నుంచి లేబర్ వస్తలేరంటే లోకల్ అరేంజ్మెంట్స్ చేసుకోమని చెప్పండి. ఇప్పుడు బీహార్ ఎలక్షన్ ఉంది, మనం ఎక్కువ బీహార్ లేబర్ మీద డిపెండ్ కాలేము. So local arrangement last time కూడా చెప్పినాను, బీహార్ ఎలక్షన్ ఉన్నది కాబట్టి కొద్ది మనకి లేబర్ షార్టేజ్ వస్తుంది. సో లోకల్ అరేంజ్మెంట్స్ చేసుకొని కంప్లీట్ చేసుకోవాలి.
సో దీని మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి. సో మళ్ళీ తర్వాత మున్సిపాలిటీస్వి కూడా, సో ఏవైతే మనకి టీఎఫ్డిసిలో శాంక్షన్ అయినా అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ప్రోగ్రెస్లు ఉన్నాయి కూడా తొందరగా కంప్లీట్ చేయండి. సో అదేవిధంగా ఏవైతే టెక్నికల్ శాంక్షన్స్ రావాలో టెక్నికల్ శాంక్షన్స్ అన్ని కూడా ఇమీడియట్గా అవన్నీ కూడా టెక్నికల్ శాంక్షన్స్ వచ్చేటట్టు చూడండి. లేట్ అయితే మళ్ళీ మీరు లేట్ చేయొద్దు. సో ఒక 1 వీక్లో వస్తుంది అన్నారు, రాలేదంటే ఇమీడియట్గా చెప్పండి. సో అప్పుడు మళ్ళీ మీ ఈఎన్సీనో ఎవరితోనో మాట్లాడేసి అవి తొందరగా వర్క్ కంప్లీట్ చేపించచ్చు. సో అవి ఎక్కడెక్కడైతే పెండింగ్ ఉన్నాయో అవి తొందరగా కూడా అవి చెప్పండి. సో ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్ కూడా, సో ఆ లిస్ట్ కూడా ఏమేమైతే మీకు ప్రపోజల్స్ కావాలో వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్, సో ఏమేమి మీరు ప్రపోజల్స్ పెట్టినారో సో అవన్నీ కూడా టోటల్ ఒక ప్రపోజల్ లాగా చేసి ఇచ్చేసేయండి. సో అవన్నీ ఒక లిస్ట్ లాగా చేసి ఇచ్చేస్తే ఎమ్మెల్యే గారు అక్కడ గవర్నమెంట్తో ఫాలో అప్ చేసి అవన్నీ కూడా తెప్పియడానికి మనకి ఛాన్స్ ఉంటుంది. సో ఇవన్నీ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్. సో ఇవన్నీ కూడా నోట్ చేసుకొని మళ్ళీ తర్వాత ఒక మినిట్స్ కూడా నోట్ చేసి అది వాళ్ళకి రిటర్న్గా కూడా కమ్యూనికేట్ చేసేయండి.